మంచిర్యాల జిల్లా మందమర్రి మార్కెట్లోని ఆర్టీసీ బస్టాండ్లోకి బస్సులు రావట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫలితంగా ప్రయాణ ప్రాంగణం నిరుపయోగంగా మారి అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని చెబుతున్నారు. ఇక్కడి నుంచి నిత్యం వందలాది ప్రయాణికులు మంచిర్యాల, లక్షెట్టిపేట, ఆదిలాబాద్, కరీంనగర్, హైదరాబాద్కు రాకపోకలు సాగిస్తుంటారన్నారు. గతంలో బస్టాండ్లోకి అన్ని ఆర్టీసీ బస్సులు వచ్చేవి. కానీ గత కొద్ది రోజులుగా రాకపోవడంతో ఆటోల ద్వారా 2 కిలోమీటర్ల దూరంలోని పాత బస్టాండ్కు ప్రయాణికులు వెళ్తున్నారు. తమపై అదనంగా భారం పడుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఇక్కడి నుంచి బస్సులను పునరుద్ధరించి ఇక్కట్లు తీర్చాలని ప్రయాణికులు కోరుతున్నారు.
నిర్మించారు కానీ మరి రవాణా శాఖ అధికారులు ఇక్కడ నిర్వహణ మర్చిపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మరి పత్రికా ముఖంగా ప్రెస్ మీట్లు పెట్టినా కూడా కనీసం ఇక్కడికి బస్సులను పంపించేటువంటి దాని మీద శ్రద్ధ చూపెట్టకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
ఇక్కడి బస్సులు రాకపోవడం వల్ల ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి మార్కెట్ నుంచి బస్ స్టాండ్కు పోయి ఎక్కడం వల్ల వాళ్ళకు ఛార్జీలు, అదనపు ఛార్జీలు వాళ్ళకు భారంగా ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా అప్పుడు బస్సులు ఎందుకు రాకపోవడం, 30 సంవత్సరాలు ఉన్న ఈ బస్ స్టాండ్కు బస్సులు రాకపోవడం అనేది చాలా ఘోరం.
నిత్యం ఇక్కడ నుంచి వేలాది మందిగా మనకు మంచిర్యాలకు కానీ, కాకినాడకు కానీ, గోదావరికి కానీ కాలేజీ విద్యార్థులంతా ఇక్కడి నుంచే నిత్యం వెళ్తుంటారు. కనీసం ఇక్కడ నుంచి బస్ సౌకర్యాలు కూడా లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. దీనిపై అధికారులు దృష్టి పెట్టి వెంటనే ఇక్కడ రెగ్యులర్గా బస్సులు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని, అలాగే ఇక్కడికి బస్సులు రాక అసహ్య కార్యక్రమాలకు అడ్డాగా ఈ బస్టాండ్ నిలవడం జరుగుతుంది.